వర్గానికి అభివృద్ధి ప్రదాయత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో యువనాయకుడైనటువంటి నారా లోకేష్ బాబు గారి సూచనలతో మన కావల్ నియోజకవర్గంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఆరోగ్యం బాగలేక వివిధ రకాలైనటువంటి డిసీజుల మీద వివిధ రకాల హెల్త్ కేర్ తీసుకున్న సందర్భంలో వారికి ఖర్చు అయినప్పుడు ఆ ఖర్చుకి చేయుతనివ్వాలన్న ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఈ రోజున కావల నియోజకవర్గంలో తొంభై ఆరు మందికి డెబ్బై ఒక్క లక్షల పైచీలకు అమౌంట్ని ఈ రోజున సెల్ఫీ పాయింట్లో అందించడం జరిగింది పదమూడు నెలల పూర్తయినటువంటి ఈ రోజు పదమూడు నెలలు పూర్తయినటువంటి తరుణంలో ఇప్పటికి కావల నియోజకవర్గానికి సంబంధించి ఐదు వందల ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకి డైరెక్ట్గా చెక్కులు ఇవ్వటం జరిగింది ఐదు కోట్ల పదకొండు లక్షల రూపాయలు నిధులు ఇవ్వటం జరిగింది ఇంకా రెండు వందల పై చిలుకు అప్లికేషన్లు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నాయి అవి కూడా త్వరలో పూర్తి అవుతాయని కూడా ఎదురు చూస్తున్నాం రోజుకు రెండు అప్లికేషన్ల లెక్కన కావాలి నియోజకవర్గంలో ఎవరైతే ఆరోగ్యం బాగలేక ఇబ్బందులు పడి ఆపరేషన్లు చేపించుకొని వివిధ రకాల హాస్పిటల్లో ఎటువంటి ఇన్సూరెన్స్ లేక ఇబ్బందులు పడడం జరిగిందో వారందరూ కూడా తప్పకుండా ఈ పథకాన్ని వినియోగించుకోండి అని ఇంకా మీకు కానీ మీకు తెలిసిన వ్యక్తులు ఎవరైనా ఇటువంటి పథకాన్ని సద్వినియోగం చేసుకోకపోతే తప్పకుండా సద్వినియోగం చేసుకోండి అని చెప్పి సందర్భంగా కూడా ప్రతి ఒక్క ప్రజానికానికి తెలియజేస్తున్నా ప్రజలందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలి దురదృష్టశాత్తు జరగకుండా జరిగిన పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని ఈరోజు జబ్బు నయం చేసుకున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కొంత చేయుతో అందించే భాగంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ నిధులు వెచ్చించడం జరుగుతుంది ఇది రాజకీయ పార్టీలకి కులాలకి సంబంధం లేకుండా ఎవరైనా అర్హులై ఉంటే వారందరూ కూడా అప్లై చేసుకోండి అని కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉంటుందని మీకట్టుగా తోడుగా ఉండేందుకే మీకు చేయితగా ఉండేందుకే మా మా యువనాయకుడైనటువంటి లోకేష్ బాబు గారి సూచనలతో ఎప్పుడు కూడా మా కార్యకర్తలు అందరూ కూడా మీకు అండగా ఉంటారని తప్పకుండా సద్వినియోగం చేసుకుని ఆర్థిక ఇబ్బందులతో అలమటించకుండా ముఖ్యమంత్రి సహాయ నిధిని పొందవలసిందిగా ప్రజానికాన్ని కూడా కోరుకుంటూ నిరంతరం కావలి ప్రజాక్షేమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నేను ఎప్పుడు నిమగ్నమే ప్రజలకు చేయుతగా అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ ఉన్నా అందరికీ ధన్యవాదాలు